మీరేం చేయండి అంటే మంగుళర్ గారు కొద్దిగా హెల్ప్ చేసి పెట్టండి నేను మా పిఆర్ఓను ప్లస్ మా ఒక లోకల్ లీడర్ గురించి పంపిస్తాను మీ దగ్గరికి కొద్దిగా కల్పిస్తాను నేను ఎవరో గారి నుంచి పంపిస్తాను మీ దగ్గరికి మంగళవారం పంపిస్తాను అయితే రెండోది ఏంటంటే వారికి కోర్టు కేసు విషయంలో కూడా నేను హెల్ప్ చేస్తాను కోర్టులో నిజంగా నేను మ్యాటర్ ఉంటే కూడా అవసరం అయితే ఆల్టర్నేట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ కదా ఒక లిటిగేషన్ అయితే లేదంటే అదే లిటిగేషన్ అయినా సరే సార్ట్అవుట్ చేసి ఇవ్వండి వారి కొత్తగా సాయం చేసి పెట్టండి పంపిస్తాను మంగళవారం మా లీడర్ ఎవరో తీసుకున్నాం సార్ మీ కలెక్టరేట్ నమస్కారం నేను వద్దశ్రీ ముగిలేను నన్ను పెద్ద సారు తెలంగాణ వచ్చినాక మా కేసీఆర్ సారు నన్ను గుర్తించి నాకు నాకు ఉగాది పునస్కారం ఇచ్చాడు ఉగాది పునస్కారం ఇచ్చినప్పుడు మన సారు ప్రభుత్వ సలహాదారి కేవీ రమణాచారి గారు నన్ను తోలుకపోయి సార్ దగ్గర నాకు ఇచ్చినాక గొప్ప పేరు పొందిన నిందిగా నాకు ఆ కళ బయటకు తరతరాల సంధి ఆంచితే కింద రాంచితే రాలే నా కళ నాకు గుర్తించినందుకు మాయ ఎప్పటికీ జీవితాంతం మంచిగా ఉండాలి నాకు సంతోషమయ్యా నా కళలు గుర్తించి నాకు నెలకు పదివేలు శ్రీనివాస్ శ్రీనివాసు చేపించిండు మాయ నాకు సంతోషంగా పదివేలు చేయించి కొనే తిరుపతయ్య కొనేటి తిరుపతి లింగాల మా సర్పంచి మన టిఆర్ఎస్ ఆ సర్పంచ్ వచ్చి నన్ను తోలుకొచ్చి టీఆర్ఎస్ మన భగవాన్ దూరకొచ్చి మొగలేకులు యుద్ధ కళాకారుల పింఛిని చేత కాకుండా అవుతుంది ముసలు చేత కాడని పదివేలు పింఛి చేసిన సార్ నాకు చేసినందుకు దేవుడు దయ వల్ల సంతోషంగా ఉండ నేను చాలా మంచిగా ఉండ కానీ ఇప్పుడు ఆ పదివేలు కూడా వస్తలేవు సార్ వాళ్ళు నాలుగు నెలలకు ఐదు నెలలకు ఇస్తారంట మొన్న కూడా పోయి అడిగిన నన్ను గుర్తించింది దేవుడు కేసీఆర్ సార్ నా కళను గుర్తించి నా కళ గుర్తించి ఆ కాడ తెలుసుకొని స్టేజ్ మీద నిలబెట్టి మాట్లాడిన నాకు అంత పెద్ద కళ చేసిన ఆయన నా పున్నమ్మ తండ్రి ఆయనకు నా పిల్లలు తరతరాలుగా మొక్కుతాయా కోట్లాస్ ఇచ్చిండాయా మా ఆరు వందల గజాల సోట్ ఇచ్చి నాకు ఆరు వందల గజాలు కోటి రూపాయలు నాకు ఇచ్చిండు మా తండ్రి దేవుడు మాయా ఇచ్చినాక నేను కట్టుకుంటే కోడలు కూలగొట్టి నా ఫర్షాన్ని పెట్టి ఇప్పుడు కోర్టు వేసారు సంవత్సరం సంవత్సరమా తిరగబట్టి నా ఛాతనైతే లేదు సుగర్ బీబీ ఇచ్చింది నా కింద పడిపోతున్నా నా కన్ను సూపు తక్కువైంది మీకు దండం పెడతా నా పరిస్థితి నా పిల్లలు ఏడుస్తున్నారు నా పరిస్థితి బాగలేదు నాకు పది మంది పిల్లల గారులోని అంత కాడి పిల్లలు చాలా పెళ్లి చేసిన నా పరిస్థితి పైసలు లేకుండా మొన్న కూడా నాకు ఆరోగ్యం బాగాలేకపోతే నాయ పిలుచుకొని నా ఆరోగ్యానికి పైసలు ఇచ్చి నా ఆరోగ్యం బాగా చేయించుండు ఇప్పుడు మంచిగా ఉన్న కొంచెం నా మనిషి పరిస్థితి బాగా లేకుండా అయింది నాకు ఆ కేసు కేసుకు టేపియాలే కేటీఆర్ సార్ గారే నాకు ఏమన్నా చేయని మంత్రి సార్ కేటీఆర్ సార్ నీ కాలు ముగితే నా పిల్లలు తరతరాలుగా ఉంటారు సార్ నీ పేరు నీ పేరు సార్ నాకు చేపలు సార్ నేను తిరిగి కలెక్టర్ దానికి తిరిగినా అందరి దానికి తిరిగినా ఎవరి దానికి తిరిగినా తెలియదు జీవో కాపీయాలనివా అంటే ఇచ్చేది సార్ మొన్న అబద్ధం కాదు మా సార్ దయ వల్ల నాకు నాకు కోట్లాస్తిగా పడ్డే సార్ నా పిల్లలు ఒకటే బాధపడుతున్నారు సార్ నాకు నీ మీ దయ సార్ మీరేం చేసినా మీరే మీ మీ పుణ్యం మీ దయ వల్ల నేను వచ్చిన తరతరాలు ఫోటో కట్టుకుని ఇంట్లో పెట్టుకున్నాను మీ ఫోటో తరతరాలుగా మొక్కుంటా ఉంటాం నేను మూలేను పన్నెండు మెట్ల కిన్నెర ఏడిపోయినా గుర్తింపు వచ్చింది దేశానికి గుర్తింపు చేసిన ద్వారా మాజ సంతోషం సార్ నేను బాగుంటా మంచిగా మంచిగా ఉంటా నా కండ్ ఒకటి నా కడు చూపియాల మబ్బులు అలా వస్తే అర్ధాలు తీస్తే కనిపడతావు నాకు డెబ్బై ఏళ్ళు దాటిపోయింది సంతోషం నేను ఇల్లు కట్టుకున్నా మా దుర్ణాన ఇల్లు కట్టుకున్నా ఇద్దరు పిండి చేసిన మంచి నాకు గొప్ప పేరయా తినని మంచి తిననీ అయిపోయింది నా పిల్లలకు నాకేనో అడవిలో కట్టెలు కొట్టుకొని బతికొని గట్లలో అడవిలా లింగాలు అడవిలా నాకు ఆ నాకు ఆ గొప్ప కార్యం రావడం మాయే దేవుడయ్యా సంతోషమయ్యా నా కళ్ళను గుర్తించి ఎన్నో గుసెలు పాడుకున్న గుర్తించినందుకు తరతరాలుగా వాళ్ళ తెలంగాణ ఎప్పటికి ఉండాలి మాయ ఉండాలని ఒక దేవుడి దాకా నిలబడ్డాడయ్యా తెలంగాణకు ఇచ్చిన మానుభావుడు మాయా ఎప్పటికి ఎప్పటికి ఉంటాడైనా కానీ ఎప్పటికీ తెలంగాణ ఉన్నంత వరకు మారిపోడు దేవుడు సంతోషమాయ